jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. సీతామాత గురించి భావితరానికి ఆదర్శం సీతామాత జీవితం. సీతామాత గురించి తెలియనటువంటి వ్యక్తులు ప్రపంచంలోనే ఎవరు కూడా ఉండరు అని చెప్పుకోవచ్చు. మరి ఇక్కడ శ్రీరామచంద్రుడు సత్యధర్మాలకు నిలయము, ఆదర్శనీయుడైనటువంటి కుమారుడు, ఆదర్శనీయుడైనటువంటి భర్త, ఆదర్శనీయుడైనటువంటి తండ్రి, అన్నింటికీ మించి ఆదర్శనీయమైనటువంటి ప్రభువు. వృక్షాలను ప్రేమి ప్రేమించారు, జంతువులను ప్రేమించారు, ఆటవికులను ప్రేమించారు, జలచరాలను ప్రేమించారు, సర్వ జీవకోటిని కూడా ప్రేమించారు ఆయన. అట్లాంటి మహాత్ముడిని మనకి దర్శింపజేశారు వాల్మీకి మహర్షి. శ్రీరాముని జీవితాన్ని వర్ణించారు. వర్ణించినటువంటి భాష స్వచ్ఛం, నిర్దుష్టం, మనోహరం, సులభ భాషలో ఆయన మనకు అందించినటువంటిది. దీనికి ఖచ్చితంగా ఇది చెప్పవచ్చు. అయితే ఇంకా ప్రపంచంలోని పూర్వగ్రంథాలన్నింటినీ కలిపినా, భవిష్యత్తులో కొన్ని గ్రంథాలు ఎవరైనా రచించినా వాటన్నింటినీ కూడా గాలించి చూసినా మీకు ఒక ఇంకొక సీత కనబడదు తల్లి. ఎందరో రాములుంటే శ్రీరాములు ఉంటే ఉండొచ్చు, కానీ ఒక్క సీత తప్ప మరి సీతలు ఉండబోరు, ఉండరు అని చెప్పొచ్చు. ఆమె నిష్కలంక జీవితము భారత స్త్రీలకు ఒక పరమాధర్మము, పరమ ఆదర్శము అని కూడా చెప్పాలి. అయితే సీతామాత జీవితం నుండే స్త్రీతత్వ పర్వము, ఆ గుణాలు, స్త్రీలు ఏ విధంగా నడుచుకోవాలి, స్త్రీలు ఎట్లా ముందుకు కొనసాగాలి ఆ అనేటటువంటిది అనేక రకాలైనటువంటి స్త్రీలకు సంబంధించి అన్నీ కూడా సీతామాత తల్లి నుంచి మనం ఆదర్శంగా తీసుకోవచ్చు. అయితే భారత ధర్మాలన్నీ కూడా ఆ విధంగా అట్లాంటి క్రమంలోనే పుట్టుకొచ్చాయి. అనేక వేల సంవత్సరాల నుండి ఆర్యావర్త భూమిలో సర్వత్రా ప్రతి పురుషుని చేత, ప్రతి స్త్రీ చేత, ప్రతి శిశువు చేత పూజలు అందుకుంటున్నటువంటి దివ్యమూర్తి సీతామాత. సీతామాతను కొలవనటువంటి వాళ్ళు ఎవరు ఉండరు, చిన్న కానీ పెద్ద కానీ ఎవరైనా కానీ, కులముతో సంబంధం లేకుండా, మతంతో సంబంధం లేకుండా, ప్రాంతంతో సంబంధం లేకుండా ఈ దివ్య స్వరూపిణి సీత, ఆమె ఎక్కడుంటే అక్కడ పావనమై ఉంటుంది. ఆమె పేరు స్మరిస్తే చాలు ఆ అక్కడ వాతావరణం అంతా, అక్కడ సమాజం అంతా కూడా పావనం అయిపోతుంది. కొంచెం కూడా సనుక్కోక్కర్లే, విసుక్కొని ఆమె జీవన సుఖ సముద్రాన్ని ఓపికతో ఈదింది సంసార బంధాన్ని అంతటిని కూడా. ఆమె మానవులకు దేవతల దేవతలకు కూడా పరమ ఆదర్శమైనటువంటి సాధ్వీమణి సీతామాత. ఆ మహాసాధ్వి సీత మన జాతికి అధిష్టాన దేవతే ఎప్పుడు సుస్థిరంగా నిలిచి మన హృదయాల్లో ఉంటుంది, దీనిలో సంశయం లేదు. ఆమెను గూర్చి వర్ణించడం ముంజేతి కంకణాన్ని కంకణానికి అద్దం చూపడమే అనిపిస్తుంది. మరి మన పురాణాలన్నీ నశించిపోవచ్చు, మన వేదాలు నీటిలో కలిసిపోవచ్చు, మన సంస్కృతి భాషే ఊరు పేరు లేకుండా మాయమైపోవచ్చు. కానీ పది మంది భారతీయులైనా బ్రతికి ఉండేంతకాలము, ఒక్కడైనా మాట్లాడేవాడు ఉండేంతకాలము ఈ సీతామహాదేవి సీతమ్మ తల్లి కథ ప్రస్తావనకు రాక తప్పదు. ప్రతి భారతీయ స్త్రీ పురుషుల రక్తంలో ఆమె ఉంది, ప్రతి గుండెలో ఆమె ప్రదిలంగా ఉంది. మనమందరము కూడా సీతామాత సంతానమే. మన స్త్రీలలో నవీన సంస్కరణలు ప్రవేశపెట్టే ప్రయత్నంలో సీత యొక్క పరమాదర్శము నుండి వారిని దూరం చేయాలనే సంకల్పం ఉంటే అది తక్షణం కొరకరానిదైపోతుంది తప్ప, భారతదేశ స్త్రీలు ఈ సీత అడుగుజాడల్లో అనుసరించి నడిస్తే అంతా కూడా వికాసమే, అంతా సంతోషమే, అంతా ఆనందమే అవుతుంది. jai srimannarayana. అందరికీ నమస్కారం అండి.